ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసుకుంటే గత ఈటల రాజేందర్ గారి రాజీనామా నుంచి మొదలైన ప్రస్థానం ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా ఇక్కడ తిరుగుతున్నారు. కేసీఆర్, కేటీఆర్ కాంచి ఓన్లీ హుజురాబాద్నే తెలంగాణ రాష్ట్రంగా భావించి ఇక్కడ దాని గురించి ఆలోచిస్తున్నారు తప్ప, నిన్న మొన్న చూసుకుంటే గత మూడు రోజుల క్రితం ఒక గిరిజన బిడ్డ చైత్రను, ఆ చిన్న ఆరేళ్ల పాపను ఒక దుర్మార్గుడు అత్యాచారం చేస్తే కనీసం వారి కుటుంబాన్ని సందర్శించిన నాదుడు లేడు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వారు వారు ధనికులు అయి ఉంటే వారి ఇంటికి వెంటనే వెళ్ళి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆఖరికి ముఖ్యమంత్రి కూడా వెళ్ళి ఏదో రకంగా పరామర్శించేది. అదే గిరిజన బిడ్డ కాబట్టి ఈరోజు ఒక దళిత ఎమ్మెల్యేలారా కనీసం మీకు ఇంగిత జ్ఞానం ఉంటే గిరిజన బిడ్డలు ఉన్నారు, గిరిజన మంత్రి కూడా ఉన్నారు, ఓ దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు. నీకు హుజురాబాదు నియోజకవర్గం కనిపిస్తున్నది ఈ దళిత ఎమ్మెల్యేకు, దుర్మార్గులకు, దుష్టులకు, దరిద్రులకు. కానీ అక్కడ ఒక గిరిజన బిడ్డ కనీసం వారి ఇంటికి వెళ్ళి వారి ఓదార్చి ఏం జరిగిందనేది తెలుసుకోవడం ఇంత ఇంగిత జ్ఞానం లేనటువంటి దళిత గిరిజన ఎమ్మెల్యే దుర్మార్గులు ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కేటీఆర్ గారు, మీరు ట్విట్టర్లో పెట్టారు, వాడు దొరకక ముందుకే దొరికిందని నువ్వు పెట్టినావు. పోలీసులు ఏమో పట్టుకున్నోనికి పది లక్షలని పోలీసులు పెట్టుకుంటారు. ఎందుకైనా నువ్వు ఉన్నది ఈ ట్విట్టర్లలో ఇది చేసడానికైనా? నగరం నడిబొడ్డున ఉన్నావు అదే నువ్వు, నీ అయ్యా, ఇంకా మంత్రులు, నీ బావ వచ్చే హుజురాబాద్ ఉంటాడు. నువ్వు రా, నువ్వు వచ్చి ఈ హుజురాబాద్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా హుజురాబాదే రాష్ట్రంగా భావించి మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా హుజురాబాద్ నియోజకవర్గంలో నిద్రలు చేసుకుంటుంటారు. ఇది కాదు మీరు చేయాల్సింది, భద్రత కల్పించండి. ఇందాక నేను టీవీలో చూసిన మరో మైనర్ బాలిక అదృశ్యమని వస్తున్నది. ఏం చేస్తున్నారా ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పేసి మొత్తం పోలీస్ వ్యవస్థ కేవలం కేసీఆర్ కుటుంబానికి మాత్రమే పనిచేస్తుంది తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏం లేదు. ఈ పోలీసులు కూడా తెరాస కండువా కప్పుకొని తెరాస నాయకుల్లాగా ప్రవర్తిస్తూ కేసీఆర్ కుటుంబానికే పాలన చేస్తుంది తప్ప ప్రజలకు ఏమాత్రం భద్రత కల్పించేది లేదు. ఇప్పటికైనా ఆ దుర్మార్గుని కఠినంగా శిక్షించి వాడిని ఖచ్చితంగా ఒక మైనర్ బాలిక చిన్న పాపను అజ్జేసింది కాబట్టి ఓ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మీరుకే చెప్తున్నా, వాడిని గుర్తించి నగరం నడిబొడ్డునున్నటువంటి వాని ఇంటి దగ్గరికి తీసుకుపోయి వాడిని ఉరితీయాలని చెప్పేసి నేను కోరుతున్నా.